ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్న బాలయ్య. హిందూపురంలో ఎన్నికల ప్రచారంలో నేడు మున్సిపల్ పరిధిలో 3, 4 వార్డుల్లో పర్యటించిన నందమూరి బాలకృష్ణ ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో రాక్షస పరిపాలన సాగుతుందని, ఈ పరిపాలనకి ముగింపు పలకాలన్నారు. రాష్ట్రంలో మంచి జరగాలంటే, సుపరిపాలన సాగాలంటే ప్రతి ఒక్కరూ సైకిల్ గుర్తుకు ఓటు వేసి వేయించాలని అడుగడుగునా బాలయ్యకి అభిమానులు, కార్యకర్తలు బ్రహ్మరథం పట్టారు.
వార్డు ఇన్ఛార్జీలు అశోక్, వెంకటరమణ గారు, చక్రపాణి గారు పైకి రాసి కోరుతా ఉన్నాం. జై బాలయ్య. అశోక్, వెంకటరమణ గారు, అశోక్ గారు, చక్రపాణి గారు, బాషా గారు, కురుమ మల్లికార్జున.
జై జై బాలయ్య. మాట మానే కాదా, నిజమైన పార్టీ. జై బాలయ్య. పాటలు మాడే.
మూకల మూకన సెంటర్లోకి వెళ్ళిపోదా, సెంటర్లోకి పదండి, మళ్ళీ వాళ్ళంతా వచ్చేస్తారు. సెంటర్లోకి పదా, మూక మూక. కురుమ రాజశేఖర్ గారు, కురుమ మల్లికార్జున గారు పూలమాలు వేసి బాషా గారు, అబూబకర్ గారు, రిహానా బేగం గారు. ప్లీజ్ జల్దీ టైం అవుతుంది, ఫాస్ట్ పోకండి అన్న, టైం అవుతుంది. వెళ్ళాలా, దయచేసి అర్థం చేసుకోండి. 4 వార్డులు పోవాలి. అయిపోయిన వాళ్ళు దిగుతానన్నా వస్తారు, ఉండండి. ఎందుకు అర్థం పడతారు మీరు?
మూడో వాళ్ళు దిగేయండి అన్నా, మూడో వాళ్ళు దిగేయండి. నాలుగో వాడు రండి అన్నా, తొందరగా రండి. నాలుగో వాడు తొందరగా వచ్చేయండి, టైం లేదు ప్లీజ్.
అలా ముఖ్యంగా ముస్లిం పెద్దలకు, అలాగే ముత్తవల్లీలకు, అలాగే ముస్లిం సోదర సోదరిమణులకు అందరికీ నా నమస్కారాలు. నా అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. చాలా మళ్ళీ ఎన్నికల రణరంగం జరుగుతుంది. మరి చూస్తున్నాం మనం రాష్ట్ర పరిస్థితి, మన పరిస్థితి. మనం ఇల్లు చక్క పెట్టుకున్నాం, చక్క పెట్టుకుంటున్నాం, చక్క పెట్టుకోబోతున్నాం. ఏవేవి కొన్ని కొన్ని పనులు మిగిలి ఉన్నాయో ఇవాళ మనం ఎన్నికల రణరంగంలో మన ఉనికి, మన రాష్ట్ర భవితకు, మన భావితరాల భవితకు ఒక పరీక్ష ఈ యొక్క ఎన్నికలు. ఎందుకంటే ఎంతో ఘన చరిత్ర కలిగిన మన రాష్ట్రం ఈనాడు అసలు దిక్సూచి లేక, దిక్కు లేక, దిక్కు కోసం ఎదురు చూస్తుంది ఇవాళ రాష్ట్రం. మరి ఆ దిక్కే ఇవాళ మన తెలుగుదేశం పార్టీ. ఆనాడు మరి ఎన్ని సంక్షోభాలున్నా అన్ని సంక్షోభాల్లోనూ మీరు పార్టీకి అయితేనేమి, రాష్ట్రానికి అయితేనేమి, రామారావు గారు ఇచ్చిన, ఆయన ఇచ్చిన పిలుపుకి, అంటే ప్రజల దేవుడు సమాజమే దేవుని దేవాలయంలో ఒక దేవుణ్ణి అన్నంత పిలుపుకి ఆనాడు మరి తెలుగుదేశం పిలుస్తుంది రా కదిలిరా అన్న మాటకి ఆయన మరి నటుడుగా కూడా ఆయన ఆహార్యం కానీ, ఆంగికం కానీ, అలాగే ఆయన ఒక ఆంగికం అలా చేద్దాలంటే కొన్ని కోట్ల మంది తిరిగి ఆయన వెంట అడుగులు అడుగేసి ఆనాడు రాష్ట్రంలో మరి తెలుగుదేశం పార్టీకి 9 నెలల్లో అధికారం కట్టబెట్టారు. అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో చేపట్టారు. గుడు గుడు గిట్ట గుడు గుడు గుడ్డ ఇచ్చారు ఆనాడు. అలాగే పక్క ఇళ్ళు ఇచ్చారు, మహిళలకు ఆస్తులు సమానంగా ఇచ్చారు. అలాగే ఈ యొక్క రైతు బజార్లు అయితేనేమి, ఊళ్ళలో సర్వోన్నతముఖ అభివృద్ధి అయితేనేమి, ఇలాంటివి ఎన్నెన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్ళారు. అలాగే ఆయనకి ముస్లిం సోదర సోదరిమణులు అంటే ఎంతో మక్కువ. అందుకే ఆనాడు ముస్లిమ్స్ని కేవలం ఓటు రూపంగా కాకుండా వాళ్ళు సామాజికంగా, ఆర్థికంగా, అలాగే సామాజికంగా ఆర్థికంగా పైకి తీసుకోవాలని రాజకీయంగా ఆనాడు మరి ఎన్నో సంస్కరణలు, ఉర్దూని రెండో అధికార భాషగా ఆయన అవిభక్త ఆంధ్ర రాష్ట్రంలో ప్రవేశపెట్టడం జరిగింది. అలాగే మీ హైదరాబాద్లో హజ్ హౌస్ అయితేనేమి, లేకపోతే కడపలో 35 కోట్ల రూపాయలతో హజ్ హౌస్ అయితేనేమి, ఇవన్నీ నిర్మించడం జరిగింది.
అలాగే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అంటే సర్వమత సర్వ సౌభ్రతత్వానికి ఒక చిహ్నం మన తెలుగు మన హిందూపురం. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా మరి ముస్లిం ఒక అభివృద్ధి కోసం మనకి ఆయన సబ్సిడీ రుణాలు ఎన్నో ఇప్పించారు. అలాగే ఇంకా ఎన్నో కార్యక్రమాలు, ఒక దుల్హన్ అయితేనేమి, లేకపోతే ఒక రంజాన్ తోఫా అయితేనేమి, లేకపోతే కర్నూలులో ఉర్దూ యూనివర్సిటీ అయితేనేమి, ఇలాంటివి ఎన్నో ఎన్నో మౌజన్లకి ఇమాంలకు వాళ్ళకి 5,000 నుంచి 3,000 ప్రతి నెల గౌరవ వేతనం ఇవ్వడం అయితేనేమి, అలాగే రేపు ఇక ముందు ఈ యొక్క 4% ఏదైతే ఉందో రిజర్వేషన్ ఉద్యోగాల్లో చదువుల్లో పడాయిమే రిజర్వేషన్, దాన్ని చట్టబద్ధం చేస్తాం, చేయడానికి కృషి చేస్తాం అని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు ఇక్కడ మనకు కావాల్సింది మతాలు కాదు, ఇప్పుడు మనకి ఇక్కడ కావాల్సింది అభివృద్ధి. ఆ అభివృద్ధిని ఫలాల్ని అందరూ కూడా పొందాలని ఆనాడు మరి మహిళలు, ముస్లిం మహిళల సాధికారత కోసం ఆయన కుట్టు మిషన్ పంపిణీ చేయడం అయితే ఏమి, ఇలాంటివి ఎన్నెన్నో మన ఉన్నారు ఇక్కడ సఫియుల్లా గారు ఆయన అప్పుడు వక్ఫ్ బోర్డు ముస్లిం మైనారిటీ కార్పొరేషన్లో మెంబర్గా కూడా ఆయన్ని నియమించడం జరిగింది. సో ఇలా అందరూ కూడా విదేశీ చదువుల కోసం వెళ్ళడం కోసం ఆర్థిక సహాయం అంటే ఈ యొక్క BC, SC, ST, Muslim minorities అయితే ఫైనాన్స్ కార్పొరేషన్ ఉందో దాని ద్వారా రుణాలు ఇవ్వడం, మరి అందరు విదేశాలకు పంపించి విదేశీ విద్య అందించడం, ఇలాంటివి ఎన్నెన్నో కార్యక్రమాలు చేపట్టాం. ఇక ముందు కూడా ఎన్నో కార్యక్రమాలతో ముందుకు వచ్చాం. ఇప్పుడు మెగా ఈ యొక్క మేనిఫెస్టో ఏదైతే ఉందో దాంతో మేము ముందుకు వచ్చాం. దాంట్లో ముస్లిమ్స్ కూడా ఎన్నో మన హామీలు ఇవ్వడం జరిగింది. ఈ దుల్హన్ ఏదైతే 50,000 ఉందో బేషరతుగా దాన్ని 1,00,000 రూపాయలకి పెంచడం, వడ్డీ లేని రుణాలు కూడా పెంచడం, ఇలాంటివి అన్నీ కూడా. అలాగే మళ్ళీ ఇక్కడ జూనియర్ కాలేజ్ మనం పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇటువంటివన్నీ కూడా చేస్తాం. అలాగే ముందు ముందు ఇక ఈ యొక్క స్థానిక ఎన్నికల్లో కూడా, అలాగే లోక్సభ ఎన్నికల్లో అయితేనేమి, రాజ్యసభ ఎన్నికల్లో అయితేనేమి, లేకపోతే మైనా కార్పొరేషన్స్ అయితే మున్సిపాలిటీస్ అయితేనేమి ముస్లిమ్స్ కూడా రిజర్వేషన్ కల్పిస్తాము. ఒక 3 ఏదైతే ఈ యొక్క ఎమ్మెల్సీలు ఉన్నాయో, అలాగే మిగతా నేను చెప్పినట్టు అన్నింటిలో కూడా ప్రాతినిధ్యం ఇస్తాము అని మనం మేనిఫెస్టోలో పేర్కొనడం జరిగింది. మహిళలు మీరు గుర్తుపెట్టుకోవాలి, ఆనాడు 15,000 రూపాయలు ఇస్తాను పెట్టిన ప్రతి బిడ్డకి, మరి వాళ్ళ కేవలం ఒక బిడ్డకి ఇస్తున్నాడు 15,000. ఇవాళేమో అతను అప్పు చేసిందేమో 8 లక్షల కోట్లు, 9 లక్షల కోట్ల రూపాయలు. ఇవాళ అతను ఖర్చు పెట్టేదేమో 2.5 లక్షల కోట్ల రూపాయలు మాత్రమే. మిగతా అంతా డబ్బు ఏమైనట్టు.
మరి మీరంతా ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలి. మీరు మేనిఫెస్టోతో వచ్చాం, ఎస్టీలకి అయితే మేము ఆనాడు ఎంతో న్యాయం చేశాం, బీసీలకి అయితే మేము న్యాయం చేశాం, మైనారిటీలకి న్యాయం చేశాం, అందరికీ ఎస్టీలకి అయితే న్యాయం చేశాం. మరి ఈనాడు నా బీసీలు, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా మైనారిటీలు అంటూ రాష్ట్రం అంతా కాష్టాలో మార్చేశాడు ఈ జగన్. ఇవాళ ఇంకా మనం తెలుసుకోవాల్సింది ఒకటే, ఎన్నికల్లో ఈ మేనిఫెస్టోలో మన ప్రతి మహిళల కోసం మరి అందరూ కూడా ఈ యొక్క 15,000 రూపాయలు ఏదైతే ఉందో ప్రతి పుట్టిన ప్రతి బిడ్డకి, చదువుకునే బిడ్డకి 15,000 రూపాయలు, అలాగే 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా, అలాగే ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణం చేయడం కోసం, అలాగే ఈ యొక్క పెన్షన్లు ఏవైతే ఉన్నాయో నాడు మనం ఈ జగన్ వృద్ధాప్య పెన్షను 2 కోట్ల అవ్వ తాతల నోటికాడు కూడు దొబ్బేశాడు. ఇవాళ పెన్షన్లు క్యాన్సిల్ చేశాడు. మన తెలుగుదేశం పార్టీ అధికారంలో రాగానే ఇది ఏదైతే ఇప్పుడు ప్రస్తుతం 3,000 ఉందో దాన్ని 4,000 చేస్తాము. అలాగే ఏదైతే వృద్ధ వికలాంగుల పెన్షన్ ఉందో దాన్ని 6,000 చేస్తాము. అలాగే నిరుద్యోగ యువత ఉంది ఇక్కడ. ఆనాడు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు మరి కియా ఇండస్ట్రీ వచ్చింది, అలాగే ఐఐటి లాంటి ఉన్నతమైన విద్యా సంస్థ వచ్చింది. ఎంతోమందికి ఈ స్కిల్ డెవలప్మెంట్ ద్వారా వాళ్ళందరినీ కూడా ఈ స్కిల్ డెవలప్మెంట్ మేళాలో పాల్గొనేటట్టు చేసి వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. అది ఎవరైనా కావచ్చు, వాళ్ళు చదువుకున్న స్థాయికి మరి వాళ్ళు కార్పెంటర్ కావచ్చు, మేషన్ కావచ్చు, లేకపోతే ప్లంబర్ కావచ్చు, ఆ పై చదువుకున్న వాళ్ళకి IT జాబులు కావచ్చు, ఇలాంటి ఉద్యోగాలన్నీ కూడా ఇప్పించడం జరిగింది. ఆనాడు రామారావు గారు పారిశ్రామిక వాడ పెట్టారంటే ముందు చూపుతూ, తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఈ విద్యకు ప్రాధాన్యత ఇస్తూ మరి ప్రతి కిలోమీటర్కు ఒక పాఠశాల అయితేనేమి, అలాగే ప్రతి 3 కిలోమీటర్లకి ఒక ప్రాథమిక పాఠశాల, ప్రతి 5 కిలోమీటర్లకు ఒక హై స్కూల్, ప్రతి మండలానికి ఒక జూనియర్ కాలేజ్, ప్రతి డివిజన్కి ఒక ఇంజనీర్ కాలేజ్ అయితేనేమి, ప్రతి జిల్లాకి ఒక మెడికల్ కాలేజ్ ఏర్పాటు చేశారు. అలా ఆయన పేరు చూసి బ్రాండ్, ఆయన బ్రాండ్ అనేది ఆయన విజన్, ముందు చూపు అనేది ఆనాడు 2020 విజన్తో వచ్చారు ఆయన. ఆయన విజన్ ప్రపంచ దేశాలకి ఒక మార్గదర్శకం, ఆదర్శం చంద్రబాబు నాయుడు గారు. ఎన్నో బహుళ సంస్థలు, జాతీయ అంతర్జాతీయ సంస్థల గురించి పెట్టుబడులు పెట్టడానికి వచ్చారు. ఇప్పుడేమో ఉపాధి ఇస్తా అన్నాడు కుర్రాళ్ళకి. ఇప్పుడు చాలా మందికి మొదటిసారి ఓటు హక్కు వేసే వయసు వచ్చింది. ఇప్పుడు హక్కు వచ్చింది మీకు వినియోగించుకునే హక్కు, దాన్ని సరిగ్గా వినియోగించుకోండి. ఎందుకంటే మీకు ప్రతి సంవత్సరం జాబ్ కౌంటర్ ఇస్తానన్నాడు. సరే, అది ఇవ్వకపోగా కొత్త పరిశ్రమలు కూడా వెళ్ళిపోయాయి. కొత్త పరిశ్రమలు రాకపోగా ఉన్న పరిశ్రమలు కూడా రాష్ట్రాన్ని వదిలేసి వెళ్ళిపోయాయి. మరి మనందరినీ మోసం చేశాడు ఇలా గంజాయికి ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా గంజాయి డ్రగ్స్ దొరుకుతున్నాయి. దానికి బానిసలైపోయి నిరుత్సాహంతో, నిర్లిప్తతతో ఈనాడు యువత భవిష్యత్తు అగోచరమంగా తయారైంది. కాబట్టి మరి అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని మరి రేపు ఇవాళ ఇక్కడ ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలని తప్పకుండా చేస్తాము. ఇక్కడ 2 సీసీ రోడ్లు వేస్తాం మనం. ఎన్ని మొత్తం నియోజకవర్గాన్ని 80 కోట్ల రూపాయలతో మనం టోటల్గా నియోజకవర్గంతో కూడా మనం ఈ ట్రైన్లు అయితేనేమి, అలాగే ఏది సీసీ రహదారులు అయితేనేమి, సీసీ ట్రైన్లు అయితేనేమి, ఇవన్నీ కూడా నిర్మించడం జరిగింది. మరి అందులో భాగంగా ఇక్కడ 2 సీసీ రోడ్లు వేసాం. అలాగే 200 పెన్షన్ మంజూరు చేశాం. సీసీ రోడ్లు కొన్ని వేసాం. రామాలయానికి 5 లక్షలు ఇచ్చాం. శివాలయానికి 3 లక్షలు ఇచ్చాం. రెండు మసీదులకు 2 లక్షలు ఇచ్చాము. ఇక్కడ సీసీ రహదారులు, డ్రైనేజీలు నిర్మిస్తాం. ఇక ముందు ముందు ఇంకా చేయాల్సినవి ఉన్నాయి, బాకీ ఏమి ఉన్నాయో దారులు తీసే కార్మికులకు న్యాయం చేస్తాం. వార్డుల అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి పారిశుద్ధ్యమ వీధి దీపాలను రహదారులు నిర్మాణం చేస్తామని ఈ సందర్భంగా మేము మనం చేసుకుంటూ, అందుకే నాడు జామియా మస్జిద్ కూడా 2.5 కోట్ల రూపాయలు మనం మంజూరు చేయడం జరిగింది. కానీ ప్రభుత్వం వచ్చాక వాళ్ళు ఆ డబ్బు రాబట్టుకోలేకపోయారు, దాని అభివృద్ధిని దాన్ని ఏమీ చేయలేకపోయారు వాళ్ళు. కాబట్టి అన్ని కూడా దృష్టిలో పెట్టుకుని మతం కాదు మనకి ముఖ్యం, మనకి ఎప్పుడు ముఖ్యమైన అభివృద్ధి. లేకపోతే ఈ రాష్ట్రంలో మనం లేకుండానే చేస్తాడు. రేపు ఇవాళ రేట్లు పెంచేశాడు, అటు చూస్తే 30 విద్యుత్ ఛార్జీలు 7 సార్లు పెంచాడు, అలాగే ఆర్టీసీ ఛార్జీలు 5 సార్లు పెంచాడు. మరి ఈ యొక్క పెట్రోల్ ధరలు, డీజిల్ ధరలు, అలాగే ఈ యొక్క ఏదైతే ఇంటి పన్ను, నీటి పన్ను, ఆస్తి పన్ను, చెత్త మీద కూడా పన్ను వేసి ఇక ముందు ముందు మొత్తం ఏదైతే ఇప్పుడు తీసుకొచ్చాడో titling act, land titling act 303, ఇక ఈ చిన్నకారు రైతులు, పేద రైతులు అయితేనేమి మీ భూములన్నీ కూడా దొబ్బేస్తాడు. రేపు అతని దగ్గర పెట్టుకుంటాడు, దాని మీద అప్పు చేస్తాడు. మద్యం దుకాణాలన్నీ ప్రభుత్వ దుకాణాలు, మద్యపు షాపులన్నీ ప్రభుత్వ దుకాణాలుగా మార్చి 10 రూపాయల మద్యాన్ని పదింతలు రేటు పెంచి అమ్ముతున్నాడు. ఏది చీప్ లిక్కర్ పేరుతో, జే బ్రాండ్ పేరుతో. అలాగే ఈ యొక్క ప్రభుత్వం తయారు చేసే ఈ యొక్క కల్తీ మద్యాన్ని తాగి ఎంతో మంది ఆడపడుచులు తాళిబొట్లు తెంచేశాడు. ఇక ముందు ముందు 100 ఏళ్లకు దొరకకుండా ఈ యొక్క ఇసుక పాత్రలను తవ్వేస్తున్నాడు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మీకు కావాల్సింది మరి ఆలోచించాల్సిన సంక్షేమ రాజకీయమా, లేకపోతే మీకు కావాల్సిన అభివృద్ధి, లేకపోతే విధ్వంసమా, లేకపోతే మీకు కావాల్సింది సమర్థవంతమైన పాలన, లేకపోతే ఈ రాక్షసుడి పాలన, లేకపోతే మీకు కావాల్సింది ఒక స్వర్ణయుగమా, లేకపోతే చీకటి రాజ్యమా, రాజయుగమా అనేది మీరు మనంతా నిర్ణయించుకోవాల్సిన అవసరం ఉంది. ఆనాడు మరి.
కల్లాలను ఉక్కుపాదంతో తొక్కేశారు చంద్రబాబు ఎన్టీ రామారావు గారు. తర్వాత కర్ఫ్యూ సిటీ హైదరాబాద్ని ఒక వ్యాక్సిన్, కోవిడ్కి వ్యాక్సిన్ తయారు చేసే సిటీగా మార్చారు చంద్రబాబు నాయుడు గారు. అది మన తెలుగుదేశం పార్టీ యొక్క సత్తా. కాబట్టి ఇక ముందు ముందు ఇంకా కొన్ని పనులు చేయాల్సి ముందు చెప్పాను, టోటల్గా చేయాల్సింది పరిశ్రమలు ఇంకా రాబట్టుకోవాల్సిన అవసరం ఉన్నాయి. అలాగే ఈ యొక్క లేపాక్షి ఏదైతే నాలెడ్జ్ హబ్ ఉందో 8,844 ఎకరాలు ఈడీలో అటాచ్ అయింది, ఈడీతో దాన్ని విడిపించుకోవాల్సిన పని ఉంది. ఇంకా పరిశ్రమలను పారిశ్రామికంగా అభివృద్ధి చేయాల్సిన పని ఉంది. అలాగే కాన్సెప్ట్ సిటీ 900 ఎకరాలు ఏదైతే ఈ ప్రభుత్వం అప్పుడు చేస్తామని చెప్పిందో చెయ్యలేక అలా వదిలేసింది. నిర్వీర్యంగా ఏం చేయాలో తెలియదు వాళ్ళకి. ముందు తెలియక 3 ఏళ్ళు 3 రాజధానుల పేరుతో పాప కాలం గడిపేశాడు. తర్వాత నవరత్నాలంటూ మన నవనాడు నన్ను పిలిచేశాడు జగన్. ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిని అంటూ కంత్రి పాలన చేశాడు, నాయకుడిని అంటూ నయవంచకం చేశాడు, అందరిని మోసం చేశాడు. మన దళితులు అండగా ఉండాలని చెప్పి ఆ దళితుల చావులతో తన ఆకలి కేకలు ఆపుకున్నాడు జగన్. ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ కూడా మీరు దృష్టిలో ఉంచుకుని రేపు ఎస్సీలకి అయితేనేమి ఇస్తామన్నారు, పేద ఎస్సీలకి 2 ఎకరాల కొనుగోలు భూములు ఇస్తామన్నాం. అలాగే బెస్ట్ ఎడ్యుకేషనల్ స్టడీస్ ఇవన్నీ కూడా, అలాగే సివిల్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఫ్రీ కోచింగ్ ఇస్తామన్నాం. ఇలాంటివి ఎన్నెన్నో కార్యక్రమాలు.